Welcome to Today Tomorrow. This is Kavya. Today news updates ఏంటి ఇప్పుడు చూద్దాం. భువనగిరిలో నయీమ్ అనుచరుడి వీరంగం. జిల్లా కేంద్రం భువనగిరిలో ఓ ల్యాబ్ నిర్వాహకుడిపై నయీమ్ అనుచరుడు రౌడీ షీటర్ చేసిన హత్యాయత్నం చేయడం సంచలనం సృష్టించింది. ఈ ఘటన నుంచి బాధితుడు త్రుటిలో తప్పించుకోగా దాడికి ఉపయోగించిన కత్తిని దాచిపెట్టిన నిందితుడు తాఫీగా హోటల్లో కూర్చుని టీ తాగుతుండగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భువనగిరి పట్టణ ఇన్స్పెక్టర్ సురేష్ తెలిపిన వివరాలులా ఉన్నాయి. భువనగిరిలోని ఏరియా ఆసుపత్రి సమీపంలోని సాయితేజ డయాగ్నోస్టిక్ ఎదుట నిర్వాహకుడు శిగ నరేష్ గౌడ్ ఉదయం 10 గంటల సమయంలో నిలబడి మాట్లాడుతున్నాడు. అదే సమయంలో అక్కడికి వచ్చిన నయీం అనుచరుడైన మాజీ నేరస్తుడు అంబులెన్స్ డ్రైవర్ ఎండి బాబా వేట కత్తితో వెనుక నుండి దాడి చేశాడు. ఈ క్రమంలో నరేష్ చెవితో పాటు వీపులో కత్తిపోటు గాయాలయ్యాయి. దాడితో అప్రమత్తమైన నరేష్ గౌడ్ తప్పించుకుని పారిపోతుండగా నిందితుడు వేట కత్తితో వెంటాడాడు. కొద్ది దూరం వెంబడించిన నరేష్ గౌడ్ దొరక్కపోవడంతో సమీపంలో ఉన్న ఓ పాత బస్తీలో పాత ఇంటిపై వేట కత్తిని దాచిపెట్టిన నిందితుడు స్థానిక సమ్మత్ చౌరస్తా వద్ద ఓ హోటల్లో టీ తాగుతూ తాఫీగా కూర్చున్నాడు. సంఘటన విషయం తెలిసిన పోలీసులు టీ తాగుతున్న బాబాను అదుపులోకి తీసుకున్నారు. బాబాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారన్న సమాచారం అనంతరం నరేష్ గౌడ్ ఏరియా ఆసుపత్రికి వెళ్లగా సిబ్బంది చికిత్స చేశారు. బాధితుడు నరేష్ గౌడ్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పట్టణ ఇన్స్పెక్టర్ సురేష్ కుమార్ తెలిపారు. ఇదిలా ఉండగా తన ల్యాబ్ ను మూసివేయాలని నయీం అనుచరులు గతంలో తనను కిడ్నాప్ చేశారని, పలుమార్లు బెదిరించి దాడి చేశారని పేర్కొంటూ నరేష్ వీడియోను విడుదల చేయడం, నరేష్ పై దాడి చేసేందుకు ఓ ల్యాబ్ నిర్వాహకుడితో 25,000 సుపారీ కుదుర్చుకుని 5,000 అడ్వాన్స్ గా ఇవ్వడంతోనే దాడి చేశారని పోలీసులతో స్వయంగా బాబా పేర్కొనడం సంచలనంగా మారింది. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.